మక్కగారెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరనుకుంటా. నాకైతే చాలా ఇష్టం. బట్ తినక ఎన్నో ఇయర్స్ అవుతుంది. ఆల్మోస్ట్ యూఎస్కి వచ్చినప్పటి నుంచి నేను తినలేదు అనే చెప్పాలి. ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అవుతున్నట్టుంది. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను అది ఎలా చేసుకోవాలి అని. కొంచెం జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అవన్నీ మిక్సీలో వేసుకోండి. అండ్ కొంచెం మా దగ్గర అయితే స్వీట్ కార్నే ఎక్కువ ఉంటుంది, నార్మల్ కార్న్ దొరకదు. నేను ఎన్ని ఇయర్స్ అవుతుంది చూడక non normal corn. Sweet corn frozen దొరుకుతుంది. నార్మల్ నా నాన్ ఫ్రోజన్ స్వీట్ కార్న్ కూడా దొరుకుతుంది, కానీ దాన్ని ఒలవాలంటే చాలా కష్టము. అంటే అది ఊరికనే చితికిపోతుంది మనం ఒలుద్దామంటే, లేతగా ఉంటాయి అవి. సో అందుకని నేను ఫ్రోజన్ స్వీట్ కార్న్ తీసుకున్నాను. అవన్నీ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోండి. దాంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సాల్ట్ అండ్ బియ్యపిండి. ఈ స్వీట్ కార్న్ అండ్ ఫ్రోజన్ కాబట్టి కొంచెం మిక్సీ చేసినప్పుడు లూజ్ లూజ్గా అయిపోయింది. సో అందుకని నేను కొంచెం బియ్యపిండి, కొంచెం రవ్వ యాడ్ చేసిన. మీరు ఇండియాలో అయితే మీకు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు మంచి కార్న్ దొరుకుతుంది కాబట్టి. కొంచెం కన్సిస్టెన్సీ ఇట్లా బాగా మెత్తగా ఉండొద్దు, మెత్తగా ఉంటే నూనె ఎక్కువ పట్టుకుంటుంది. కొంచెం గట్టిగా ఇట్లా నేను చూపిస్తున్నట్టు ఉంటే కొంచెం బాగుంటుంది. సో అట్లా కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు మామూలుగా మా సైడ్ అయితేనేమో రెండు రకాలు చేసుకుంటాం. కొంచెం బెల్లము వేసుకొని చేసుకుంటాము అండ్ కొన్ని పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటాము. సో మాది ఆల్రెడీ స్వీట్ కార్నే కాబట్టి నేనైతే షుగర్, బెల్లము ఏమీ యాడ్ చేయట్లేదు. అది ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి అట్లా యాడ్ చేసి చేస్తున్నాను. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి, వడల్లాగా చేసుకొని ఫ్రై చేసుకోండి. దీనికి సైడ్కి కాంబినేషన్ ఏది లేకున్నా బాగానే ఉంటుంది, బట్ చికెన్తోనైతే ఇంకా బాగుంటుంది. ఇంకా చికెన్ అది ఏది లేకపోతే నార్మల్గా మనం ఉట్టిగా తిన్నా బాగానే ఉంటుంది. సో నేనైతే చాలా ఇయర్స్ తర్వాత ట్రై చేసిన, యమ్మీ ఉంది. చిన్నప్పుడు దసరా వచ్చింది అంటే మక్క కంకులే, మక్కగారలే ఉండేటివి మొత్తము. ఎంత యమ్మీ ఉండేదో అప్పుడు. సబ్స్క్రైబ్.